అందరికీ పూజా సంకల్ప దర్శనం 369 నా ఛానల్కి స్వాగతం. నేను ఒకరోజు నా పని మీద వెళ్ళేటప్పుడు ఇక్కడ అమ్మవారు పోలేరమ్మ.
ఏం కాదు.
ఈ అమ్మవారు గ్రామ దేవత. రోడ్డు పక్కనే ఇక్కడ నుండి లోపటికి వెళ్ళడానికి అమ్మవారి ఆశీస్సులు. ఇక్కడ ఉన్న ప్రజలు ఈ పోలేరమ్మ వారిని ఏదైనా ఇంట్లో పూజకు ముందు వాళ్ళ ఇంట్లో సొంత పూజలకు ఏవైనా కార్యక్రమాలు జరిపేటప్పుడు ముందుగా అమ్మవారిని ఇలా అభిషేకం చేసి బొట్లు పెట్టి ఇలా ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తారు.
మమ్మీ, మమ్మీ, మీ పెద్దమ్మని ఫోటో ఏ నేను ఎందుకు నేను పాస్ చెప్తా. 1, 2, 3, 4.
ఈ అమ్మవారు ఎంతో శక్తివంతమైన అమ్మవారు.
లాస్ట్
అన్ని కోరికలను తీర్చే కల్పవల్లిలాగా పోలేరమ్మ. ఈ గ్రామ దేవతలను పొలాలలో పోలేరమ్మని పెడతారు. ఇవి ఇంతకు ముందుకు అన్ని పొలాల ఏరియా. ఇప్పుడు అవే ఏరియాని పొలాలతోని జాగాలు మనకు అమ్ముతారు బిట్లగా చేసి.
ఏం కాదు.
అలా రోడ్డు పక్కన అమ్మవారు. ఈ అమ్మవారు నేను చాలాసార్లు మొక్కుకున్న అన్ని కోరికలు నెరవేర్చింది. నేను కూడా కొన్ని మొక్కాను, అమ్మవారికి సమర్పించాను. ఈ పోలేరమ్మ తల్లి అందరి ఆశీస్సులు మన కోరికలను నెరవేర్చాలని అనుకొని ఈ అమ్మవారు మీ అందరికి దర్శనం చేయిస్తున్నాను.
మమ్మీ, మమ్మీ, మీ పెద్దమ్మని ఫోటో ఏ నేను ఎందుకు నేను పాస్ చెప్తా. 1, 2, 3, 4.
మీరు కూడా అమ్మవారిని వేడుకోండి.
లాస్ట్.
అలాగే నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొడితే ఎన్నో పూజకు సంబంధించిన వీడియోలు, దర్శనాలు, అభిషేకం.